నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని గద్దపాక గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మితమైనటువంటి పెట్రోల్ పంపును మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ శుక్రవారం కరీంనగర్ ఉమ్మడి జిల్లా కేడీసీసీ చైర్మన్ కొండూరు రవీందర్రావుతో కలిసి పునఃప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పెట్రోల్ బంక్ మళ్లీ ప్రారంభించడం శుభపరిణామమన్నారు. రైతులకు సేవలు అందించడమే లక్ష్యంగా కేడీసీసీ బ్యాంకులు, షాపింగ్ కాంప్లెక్స్లు, సీసీఎస్ సెంటర్ల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని అన్నారు. 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు రానున్న 2 రోజుల్లో రానున్నట్లు తెలిపారు. రైతు అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందన్నారు.
మొన్నటి వరకు కూడా పెట్రోల్ బంకులు వెతుక్కునే పరిస్థితి ఉండే. మరి ఎప్పుడైతే పివి నరసింహారావు గారి ఆర్థిక సరళీకరణలు చేసి, పివి నరసింహారావు గారు ఆర్థిక మాంద్యం నుండి లాభాల బాట పట్టించి, విదేశీ పెట్టుబడులను ఆకర్షించి ఈ దేశానికి ఆర్థికంగా ఎంతో సేవ చేసినటువంటి వారు. అప్పటి నుండి ఈ పెట్రోల్ బంకులు, బ్యాంకులను జాతీయకరణ చేయడం, చాలా విషయాల లోపల అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ గారు కావచ్చు, పివి నరసింహారావు గారు కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రులకు చాలామంది సేవలు చేస్తే ఈ సహకార రంగాన్ని చాలా అభివృద్ధి బాటలో తీసుకొచ్చినారు. చాలా వరకు మనకు పెట్రోల్ బంకులు తెలియని కాలంలో ఊర్లలో ఉండేది ఒకటి రెండు బండ్లు ఉండేది. మరి అటువంటప్పుడు ఇక కార్ల పరిస్థితి లేనే లేదు. మరి ఈరోజు రైతులకు కష్టం లేకుండా మీ చెంతకే ఒక పెట్రోల్ బంక్ వచ్చి మీ యొక్క ప్యాక్స్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి గారి కృషి, దానికి అన్ని విధాలా సహకరించి 2 సంవత్సరాలుగా మూతపడ్డటువంటి బ్యాంకును మళ్ళీ తెరిపించి చాలాసార్లు మరి దీని మంత్రివర్యులు అమిత్ షా గారితో మంతనాలు జరిపి తీసుకొచ్చిన వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.